News ten ప్రేక్షకులకి స్వాగతం. టమోటో రైతులకి గుడ్ న్యూస్. మొలకల చెరువులో అన్నా క్యాంటీన్ భూమి పూజ చేసిన టీడీపీ ఇన్ఛార్జ్ jayachandrareddy. Thamballapalle నియోజకవర్గంలోని మొలకల చెరువు మార్కెట్ యార్డ్లో అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అన్నా క్యాంటీన్ భవన్ నిర్మాణానికి అరవై రెండు లక్షల రూపాయలు విడుదల చేసింది. ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్గా పేరొందిన మొలకల చెరువులో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే టమోటా రైతులకు ఎంతో అనుకూలంగా ఉంటుందని, మార్కెట్కు వచ్చిన రైతులు పస్తు వెళ్లకుండా కడుపు నిండా భోజనం తిని వెళ్లాలని ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరపల్లి jayachandrareddy ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్కి విన్నవించారు. టీడీపీ ఇన్ఛార్జ్ jayachandrareddy చొరవతో మొలకల చెరువు మార్కెట్ అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు ప్రభుత్వం నడుం బిగించింది. ఈ కార్యక్రమంలో బుధవారం తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ jayachandrareddy క్యాంటీన్ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రచార సమన్వయకర్త సీడు మల్లికార్జున నాయుడు, టీడీపీ నేతలు గుత్తికొండ త్యాగరాజు, కెవి రమణ, ఎర్రగుడి సురేష్, తంబళ్లపల్లి, కురబలకోట మండలాల టీడీపీ అధ్యక్షులు రెడ్డప్పరెడ్డి, వైజీ సురేంద్ర యాదవ్లతో పాటు ఎంపీడీఓ హరినారాయణ, కమిటీ కార్యదర్శి నవీన్ కుమార్ రెడ్డి, ఫజీలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో మన మొలకల చెరువు మార్కెట్ యార్డ్ అనేది ఏషియాలోనే పెద్ద టమోటా మార్కెట్. దాదాపుగా ప్రతిరోజు ఇక్కడి నుంచి వెయ్యి టన్నులు పైగా కొనుగోలు చేస్తారు. అంతేకాదు, దాదాపుగా ఈ మార్కెట్ యార్డ్లో పనిచేసే వాళ్ళు కూలీలు మాత్రమే ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది కూలీలు ఉంటారు. ప్రతిరోజు మార్కెట్కి మూడు వందల నుంచి నాలుగు వందల మంది రైతులు వస్తారు. ఈరోజు ఒకటి ఆలోచించాలి ప్రజలందరూ. ఎప్పుడైతే రైతుల గురించి రైతుకు నేను ఇది చేస్తా అది చేస్తా అని గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి. కానీ రైతుకి అందరికీ అన్నం పెట్టే రైతు ఎప్పటికీ ఖాళీ కడుపుతో మార్కెట్కి వచ్చి వెనక్కి పోకూడదని ఒక సదుద్దేశంతో ఈరోజు మార్కెట్ యార్డులో మనం అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. దీనికోసం ఎప్పుడూ ప్రజల గురించి, రైతుల గురించి ఆలోచించే మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి చొరవతో ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ అంటే తంబళ్ళపల్లిలో కూడా ఖచ్చితంగా ఇయ్యాలా ఒకటే ఆలోచిస్తున్నారు. ఎప్పుడు కూడా ఇక్కడున్న ప్రజానీకానికి, ఇక్కడున్న నాయకులకి, ఇక్కడున్న రైతులకి నేను చెప్పేది ఒకటే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు నియోజకవర్గాలు ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచింది. అంటే దాదాపుగా తొంభై నాలుగు శాతం మనం గెలిచినాము. ఒక పదకొండు సీట్లు మాత్రమే కోల్పోవడం జరిగింది. అయినా కూడా ఈ నూట అరవై నాలుగు మంది గెలిచిన ప్రతి ప్రతి ఎమ్మెల్యే కానీ, ప్రతి మినిస్టర్ కానీ నా కాన్స్టిట్యున్సీకి అన్నీ చేసుకోవాలా, నా కాన్స్టిట్యున్సీలో చేసుకొని రేపు రాబోయే ఎలక్షన్లో నేను చెప్పుకోవాలనుకుంటారు. కానీ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఓడినా కూడా ఏమాత్రం గెలిచిన ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ తీసుకోకుండా, ఏమాత్రం వెనుకబాటుతనం కానీ, ఏమాత్రం మన మీద తక్కువ చేయడం కానీ చేయకుండా మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా నియోజకవర్గానికి వాళ్ళతో ధీటుగా మనకి ఇస్తున్నారు. వాళ్లకు ఈరోజు మన తంబళ్ళపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జయచంద్ర రెడ్డి గారి నాయకత్వం, జయచంద్ర గారి నాయకత్వం, జయచంద్ర రెడ్డి నాయకత్వం, జయచంద్ర రెడ్డి నాయకత్వం.
ఈ అన్నా క్యాంటీన్ యాభైకి యాభై సైజుతో, యాభై అడుగుల పొడవు, యాభై అడుగుల వెడల్పు సైజుతో దాదాపుగా అరవై రెండు లక్షల రూపాయల వ్యాయంతో నిర్మిస్తున్న నిర్మిస్తున్నారు. దీన్ని ఎన్సిసి నాగార్జున కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీన్ని అతి తొందరలో ప్రజలందరికీ దగ్గరలో తీసుకొస్తాం. మీరు కూడా ఆలోచించాల్సింది, ఈరోజు మనం ఈ ఒక్క సంవత్సరంలో సుపరిపాలన తొలి అడుగు అని మన ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ నేను చేసేది ఒకటే మనవి, మనం ఎప్పుడు కూడా ప్రజలకు మనం ఇస్తున్న మన మనకు మన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఎంతవరకు అందుతున్నాయి, వాళ్ళు ఎంత సంతోషంగా ఉండాలనేది మనం నాయకులు పోయి కన అడగాల, మనం కనుక్కోవాలా, అది మన బాధ్యత. అంతేకాదు ఆ ప్రజలకు ఏమన్నా మనం మన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏమన్నా రాకపోతే, ఏదైనా చిన్న చిన్న అనివార్య కారణాలు రాకపోతే అవన్నీ మనం సాల్వ్ చేయాల. అప్పుడే మన ప్రభుత్వానికి కానీ మన పార్టీకి కానీ మంచి పేరు వస్తుంది. మన పార్టీ అధికారంలో ఉంటే ఏం చేస్తుంది అనేది ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్క కుటుంబానికి తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటి తలుపు తట్టి వాళ్లకు మన ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయో అన్నీ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ములకలచెరువు మండలం మార్కెట్ యార్డ్లో అన్నా క్యాంటీన్ భూమి పూజ సందర్భంగా ఈ రాష్ట్రంలో దుర్మార్గంగా ప్రవర్తించి ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఐదు రూపాయలకు భోజనం పెట్టే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి మూసేసిన దానివల్ల అదే కార్యక్రమం మళ్ళీ గవర్నమెంట్ వస్తేనే ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆ కార్యక్రమం స్టార్ట్ చేసి అన్ని మండలాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా చేస్తా అంటే ఈరోజు మన ములకలచెరువు మండలంలో మార్కెట్ యార్డ్లో రైతులు ఎక్కువ వస్తారు కాబట్టి ఇక్కడ అందరికి ఉపయోగం కాబట్టి ఇక్కడ భూమి పూజ చేయబడింది. కాబట్టి ఇట్లా కార్యక్రమాలు ఎప్పుడు కూడా అన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ప్రజలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం బాగుపడకూడదు రకరకాలుగా వైసీపీ వాళ్ళు లేని అన్నీ సృష్టిస్తా జనాలు రెచ్చగొట్టి రపరపలు రిపరపలు అని ఎక్కడ చూసినా ఇంతకుముందు పవర్ ఉండి చంపినాడు, ఇప్పుడు పవర్ లేకన్నా కార్ల కింద వాటి కింద వేసి చంపుతాడు. కాబట్టి ప్రజలు కూడా అందరూ కూడా ఇట్లా కార్యక్రమాలు సహకరించాలని ఈ నియోజకవర్గంలో కూడా అందరూ కూడా సహకరించాలని ఇన్ఛార్జ్ jayachandrareddy ఆధ్వర్యంలో అందరూ కూడా పార్టీలకు అతీతంగా నడచాలని కోరుకుంటాను.
ఇక్కడ మొలకల చెరువు గ్రామంలో ఉన్న అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఈ అన్న అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన తంబళ్ళపల్లె ఇన్ఛార్జ్ jayachandrareddy sir గారికి, అలాగే అధికారులకు, పుర ప్రముఖులకు, అనధికారులకు, పత్రా పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఈ క్రెడిట్ ఫస్ట్ మొట్టమొదట సార్ ఇలా అనుకున్నాము, ఇది స్థలం చూడండి అంటే ఎక్కడ లేకుంటే సారే ప్రపోజ్ చేసి ఈ స్థలాన్ని చూసిన వెంటనే నేను సర్వేని తోడుకొని వచ్చి సర్వేని తోడుకొని వచ్చి మ్యాపింగ్ వేసి స్కెచ్తో కూడా ప్రపోజల్స్ పంపించి వెంటనే సార్కి చెప్పడం జరిగింది. సారు దాన్ని ఫైల్ వెంటబడి ఇంత త్వరగా మనకు రావడానికి అన్నా క్యాంటీన్ మన మండలముకు రావడానికి కారకులు సారే. మా పేరు చెప్తున్నారు కానీ దీని వెనకాలంతా కృషి అంతా సార్దే. మేము ఊరికే ఫైల్స్ మాత్రం చేశాము. అలాగే నో నో అబ్జెక్షన్ కావాలని డిఈ గారు చెప్పిన వెంటనే సార్ మీ లెటర్ పెట్టండి అంటే లెటర్ పెట్టేసి సార్కు రెండు మూడు తూర్లు మాట్లాడేసి వెంటనే సార్ కూడా చాలా చొరవ తీసుకొని త్వరగా మనకు ఎన్ఓసి రావడానికి చాలా కృషి చేశారు. కాబట్టి ఆ కృషి ఫలితమే ఈరోజు మనము అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.